ఒక కట్టడాన్ని ఊహించుకోండి. కానీ అది ఇటుకలతోనో సిమెంటుతోనో కట్టింది కాదు. ఒకే ఒక్క పెద్ద పర్వతాన్ని పైనుంచి కిందకి తొలిచి ఓ అద్భుతమైన ఆలయంగా మార్చారు. అదే ఎల్లోరాలోని కైలాసాలయం. దాని వెనకున్న కథేంటో ఈరోజు మనం తెలుసుకుందాం.
ముందుగా ఈ నంబర్ చూడండి, 4 లక్షల టన్నులు. అంటే దాదాపు 1,00,000 ఏనుగుల బరువు అనమాట. ఇంత భారీ రాతిని తొలిచి పక్కన పడేసి ఓ అద్భుతాన్ని ఎలా సృష్టించగలిగారు? అదే అసలు మిస్టరీ.
ఇదే మనందరి మదిలో మెదిలే ప్రశ్న. ఒక కొండను ఆలయంగా ఎలా మార్చారు? ఈ ఇంజనీరింగ్ అద్భుతం వెనుకున్న ఆ రహస్యాన్ని ఛేదించడానికి పదండి, ఈ ప్రయాణం మొదలు పెడదాం.
సరే, ముందుగా ఈ నిర్మాణం ఎంత గొప్పదో, దాని విశేషాలేంటో చూద్దాం. కైలాసాలయం అంటే అదో గుడి మాత్రమే కాదు, అదొక అద్భుతం. ప్రపంచంలోనే ఒకే ఒక్క రాతిని చెక్కిన అతిపెద్ద కట్టడం అన్నమాట. ఎల్లోరాల్లో చాలా గుహలున్నా ఇది వాటన్నిటికంటే ప్రత్యేకం.
ఇప్పుడు కొన్ని నమ్మలేని నిజాలు చూద్దాం. దీన్ని కట్టింది 8వ శతాబ్దంలో రాష్ట్రకూట రాజు మొదటి కృష్ణుడు. ఇక దీని సైజ్ చూడండి, దాదాపు ఫుట్బాల్ గ్రౌండంత పొడవు, ఓ 10 అంతస్తుల బిల్డింగ్ అంత ఎత్తు. అసలు నమ్మశక్యంగా ఉందా?
సరే, ఇంత పెద్ద ఆలయాన్ని ఎలా కట్టారు? సాధారణంగా ఏదైనా కింద నుంచి పైకి కడతారు కదా, కాని ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. కైలాసాలయాన్ని పైనుంచి కిందికి చెక్కారు. ఎందుకలా? దాని వెనుక ఓ ఇంట్రెస్టింగ్ కథ ఉంది.
అప్పట్లో ఒక కథ ప్రచారంలో ఉండేది. దాని ప్రకారం ఓ రాజుగారికి తీవ్రమైన అనారోగ్యం చేస్తే రాణిగారు ఓ మొక్కు మొక్కుకుందట. అదేంటంటే, నా భర్తకు నయ్యమైతే శివుడికి ఓ గుడి కట్టిస్తాను, ఆ గుడి శిఖరం చూసేంతవరకు నేను పచ్చి మంచినీళ్లు కూడా ముట్టను అని.
ఇక్కడే వచ్చింది అసలు సమస్య. మామూలుగా ఒక ఆలయం కట్టాలంటే వందల ఏళ్లు పడుతుంది. మరి రాణిగారు అంతకాలం ఉపవాసం ఎలా ఉండగలరు? తన మొక్కు ఎలా చెల్లుతుంది? అందరూ తలలు పట్టుకుంటున్న టైంలో కోకసా అనే ఓ గొప్ప శిల్పి ఒక అసాధారణమైన ఐడియాతో ముందుకొచ్చాడు.
కోకసా చెప్పిన ఉపాయం చాలా సింపుల్, కాని అద్భుతం. ఆలయాన్ని కిందనుంచి కాదు, పైన ఉన్న పర్వతం నుంచి కిందకి చెక్కుకుంటూ వద్దాం అన్నాడు. ముందుగా శిఖరాన్ని చెక్కేశాడు. అంతే, రాణిగారు తన మొక్కు తీర్చుకున్నారు. ఆ తర్వాత శిల్పులు ఏళ్ల తరబడి ఆ కొండను తొలిచి తొలిచి లోపల ఓ మహాద్భుతాన్ని సృష్టించారు. ఇది మామూలు ఇంజనీరింగ్ కాదు, జీనియస్.
సరే, ఆలయాన్ని ఎలా చెక్కారో మనకిప్పుడు తెలిసింది. ఇక ఆ రాతిలో ప్రాణం పోసుకున్న అద్భుతమైన శిల్పాలు, కళాఖండాల గురించి చూద్దాం. పదండి.
ఇది ఒక గుడిలా ఉండదు, ఒక రాతి కోటలా ఉంటుంది. లోపలికి వెళ్ళగానే 2 అంతస్తుల గోపురం, ఆకాశాన్ని చూస్తున్నట్టుండే విజయస్తంభాలు, పెద్ద పెద్ద మండపాలు. ఇవే కాదు, గంగా, యమున, సరస్వతి లాంటి నదీదేవతలు కూడా వేరేగా మందిరాలు కట్టారు. ఇక ప్రాంగణంలోకి అడుగుపడితే నిజమైన ఏనుగులే నిలబడ్డాయా అన్నట్టుండే భారీ రాతి ఏనుగులు మనకు స్వాగతం చెప్తాయి.
ఆలయం కింద భాగం చూస్తే ఇంకా ఆశ్చర్యపోతాం. ఆలయం బరువు మొత్తాన్ని ఓ ఏనుగుల సైన్యం మోస్తున్నట్టుగా చెక్కారు. ఇది కేవలం డిజైన్ కాదు, అప్పట్లో రాష్ట్రకూట సామ్రాజ్యం ఎంత బలంగా ఉండేదో చెప్పే ఒక సింబల్ అన్మాట. కైలాస ఆలయమంటే కేవలం పూజలు చేసే చోటు మాత్రమే కాదు, అది రాళ్లతో చెక్కిన ఓ పెద్ద కథల పుస్తకం. గోడల మీద మన ఇతిహాసాలన్నీ సజీవంగా కనిపిస్తాయి.
ఒకవైపు చూస్తే రామాయణంలోని ఘట్టాలన్నీ కళ్లకు కట్టినట్టు ఉంటాయి. రాముడు అడవులకు వెళ్లడం, రావణుడు సీతను ఎత్తుకెళ్లడం, హనుమంతుడు లంకకు వెళ్లడం, వానర సైన్యం రామసేతును కట్టడం, ఇలా కథ మొత్తం ఒక సిరీస్లాగా చెక్కారు. ఇక మరోవైపు మహాభారతంలోని కథలు, కృష్ణుడి చిన్నప్పటి అల్లరి, భీకరమైన కురుక్షేత్ర యుద్ధం, అర్జునుడు చేసిన తపస్సు, ప్రతి శిల్పం వెనుక ఓ కథ, ఓ పరమార్థం దాగి ఉంది.
అయితే వీటన్నింటిలోకెల్లా ఫేమస్ శిల్పం ఒకటుంది. అదే రావణుడు తన బలగర్వంతో కైలాస పర్వతాన్నే పెకిలించాలని ప్రయత్నించే దృశ్యం. అప్పుడు శివుడు ఏమాత్రం కదలకుండా ప్రశాంతంగా తన కాలి బొటనవేలుతో ఆ పర్వతాన్ని నొక్కుతాడు. అంతే, రావణుడు గర్వం అణిగిపోతుంది. ఈ అద్భుతమైన శిల్పం కారణంగానే ఈ ఆలయానికి కైలాస ఆలయమని పేరొచ్చింది.
ఎన్ని వందల ఏళ్లు గడిచినా, ఎన్నో దాడులు జరిగినా ఈ ఆలయం ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఎలా నిలబడింది? దాని వెనుకున్న కథ కూడా చాలా గట్టిది. కథలోకి వెళ్తే 17వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని నాశనం చేయమని తన సైన్యాన్ని పంపాడు.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 1000 మంది సైనికులు 3 సంవత్సరాల పాటు రాత్రింబవళ్లు దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నించారు.
కాని వాళ్ల వల్ల కాలేదు. వాళ్లు ఓడిపోయారు. ఆ గట్టి బసాల్ట్ రాయి ముందు వాళ్ల బలం సరిపోలేదు. కొన్ని శిల్పాలను పాడు చేయడం తప్ప అసలు నిర్మాణాన్ని కనీసం కదిలించలేకపోయారు. కట్టడానికి దాదాపు 20 ఏళ్లు పడితే దాన్ని నాశనం చేయడం వాళ్ల వల్ల కాలేదు. ఈ సంఘటనే ఆ ఆలయాన్ని మరింత గొప్పదిగా మార్చింది.
అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, కైలాస ఆలయం అనేది ఇటుకలతో కట్టిన ఓ భవనం కాదు, అదొక గ్రహమంతటి రాతిపై చెక్కిన ఒక మహాశిల్పం.
చివరిగా ఒక్కటే ప్రశ్న. మనిషి నైపుణ్యం, వాళ్ల భక్తి, పట్టుదల కలిస్తే ఎంతటి అద్భుతాన్నైనా సృష్టించగలరు అనడానికి దీనికి మించిన సాక్ష్యం ప్రపంచంలో ఇంకేమైనా ఉందా? దీని గురించి ఆలోచించండి.